ప్రత్యేకత ఏంటంటే రాత్రి మొత్తం అంతా జాగరణ చేసి ఆ జాగరణ పూర్తయిన తర్వాత పొద్దు పొద్దున్నే వచ్చి చక్కటి సముద్ర స్నానం. మన బండి ఇలా వెళ్ళిపోద్దా శివలింగాలు కలిసి?
ఆ లేదమ్మా, బ్యారిగేట్స్ మూసేశారు.
అవునా? కాదు, ఎలా వెళ్ళలేమా?
ఆహా, వెళ్ళాం, బ్యారిగేట్స్ మూసేశారు.
చూసారా అండి, చక్కటి సముద్ర తీరంలో వేలాది మంది, లక్షలాది మంది స్నానాలు చేస్తూ ఎంతటి ఎంతటి ఆహ్లాదకరంగా, ఎంతటి ఆనందకరంగా ఉందో ఇంత చక్కటి విశాఖ బీచ్ని చూడడానికి. సో మీరు కూడా రండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడంతా లేడీస్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళ బట్టలు అవి మార్చుకోవడానికి చక్కగా ఒక స్నానాంగం లాంటివన్నీ కట్టారు. వచ్చే వాళ్ళు వస్తూ ఉంటే, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా చక్కగా.
అమ్మలు వీళ్ళు ఓవరాక్షన్ చేస్తున్నాడు. ఎందుకు వెళ్ళిపోతున్నావు? అక్కడికి వెళ్తే రచించుకోగలవా? Who is that నొప్పి? ఎవరు ఆ నొప్పి? ఎవరు ఇక్కడ?
మనం మళ్ళీ ఇలాగే వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదా?
ఆహా.
ఇవి వేసారనా?
ఉమ్.
హెల్మెట్ వేసుకొని రా నాన్న. హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేస్తావా? బ్యాగ్ ఎలా అవ్వదా?
ఆహా, అలాగ వెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్ చూసారు కదండి, చక్కగా సముద్ర స్నానం ప్రత్యేకత. ఇంత మంచి ప్రత్యేకత ఉన్న సముద్ర స్నానాన్ని చేసి జనాలు శివయ్య మీద ఉన్న వాళ్ళ భక్తిని మొత్తం చాటుకున్నారు. ఎంత చక్కగా ఉందంటే లక్షలాది మంది ఉన్నారండి. ఇంత లక్షలాది మంది మధ్యలో చక్కటి భగవంతుడి సముద్ర స్నానం, అలానే ప్రత్యేకించి సూర్యనారాయణ స్వామికి ఒక ఆర్యం ఇస్తూ సముద్రంలో చక్కగా నమస్కారం చేసి సూర్యోదయం బీచ్లో చూస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంతటి ప్రత్యేకత అంటే ఉదయం ఆరు నుండి ఆరున్నర సమయం మధ్యలో చక్కటి సూర్యోదయం కనిపిస్తుంది. అలాంటి సూర్యోదయాన్ని మనం చూసామంటే సముద్ర గర్భంలో నుండి వస్తున్న సూర్యోదయాన్ని చూస్తే
ఉంది ఉంది ఇదిగో బండి పార్కింగ్ చేస్తాను. పబ్జీలోనే కదా.
ఆ చక్కటి సూర్యోదయాన్ని చూసి చక్కగా మాఘమాసం అందులోనూ చక్కగా మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని చక్కటి స్నానం చేసి సూర్యనారాయణ స్వామికి ఆర్యాన్ని ఇచ్చి అలా ప్రశాంతంగా వెళ్తూ ఉంటే ఎంత బాగుందో చూడండి. వెళ్ళిపోదామా? మీకు మొత్తం బీచ్ అంతా చివరి వరకు చూపిస్తున్నాను చూడండి. ఎంత ప్రశాంతంగా.
మన బీచ్ రోడ్ లో ఇప్పుడు పెట్టే కోటి శివలింగాలు అంటే కోటి శివలింగాలు ఇక్కడ చేస్తారు. ఈ కోటి శివలింగాలు చక్కటి అభిషేకం చేస్తారు. ఆ సందర్భంగా వచ్చిన జలాభిషేకాన్ని ఇక్కడ చక్కగా అభిషేకిస్తారు. అలానే నిత్యం ఇక్కడ హోమం చేస్తూ ఉంటారు. ఈ కోటి లింగాలు పెడతారు. ఈ కోటి లింగాల్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. అంతటి చక్కటి మహత్తరమైన కోటి లింగాలు, కోటి లింగాలు చూసిన తర్వాత ఇది మన అందరూ ఈజీగా వచ్చిన ఆర్చ్. ఈ ఆర్చ్ దగ్గర కట్ అయితే ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళేందుకు వే. ఇదంతా జన ఇది ఆ కోటి లింగాల సెంటర్. కోటి లింగాల సెంటర్ అవడం వల్ల ఇక్కడ ఇంత మంచి జనాలు ఇంత బీభత్సంగా ఉంటారు. అంటే ఆ కోటి లింగాల్ని చూడటానికి ఎక్కువ జనాలు వస్తారు. అక్కడ చక్కగా హోమం చేస్తూ ఉంటారు కాబట్టి హోమం. ఇది కృష్ణ మందిర్ అండి. కృష్ణ మందిర్ అండి. చక్కగా ప్రశాంతానికి నెలవైన ప్లేస్. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏది విషయాలు చూడాలన్నా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని చక్కగా భక్తులందరూ కూడా.
వైజాగ్ ఫేమస్ అయిన వైజాగ్ ఇలవేల్పు ఫేమస్ అయిన సంపత్ వినాయక స్వామి దివ్య మంగళ రూప దర్శనాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, స్వామివారు చక్కగా పొద్దు పొద్దున్నే పంచామృత స్నానాలతో చక్కగా వెలవెల ఆడిపోతూ ఉంటారు. సంపత్ స్వామి దివ్య మంగళ రూపం గోపుర దర్శనం కూడా మీకు చేయిస్తున్నాను. చూడండి, చక్కగా స్వామివారు పొద్దున్నే ఖాళీ చూడండి, చాలా బిజీ కదా మన సంపత్ వినాయక స్వామి అంటే చాలా అంటే చాలా బిజీ. అలాంటి సంపత్ వినాయక స్వామి మీకు గోపురాన్ని మాత్రం చూపిస్తున్నానండి. ఎందుకంటే ఆయనకి అభిషేకాలు చేస్తున్నారు. అభిషేకాలు చేసి మనకి దర్శనాన్ని ఆపేస్తారు. ఎంత విఐపీలైనా దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఆపేస్తారు. సో ఇదిగోండి మన సంపత్ వినాయక స్వామిని చూసేసామా? చూసారు కదండి. జై సంపత్ వినాయక సంపత్ వినాయక స్వామి మన విశాఖపట్నానికి ఇలవేల్పు. ఆయన్ని తలుచుకుంటే విద్యార్థులకు విద్య, ధనార్థులకు ధనం, జయార్థులకు జయం, ఎవరికి ఏం కావాలంటే అది, ఆరోగ్యం కావాలంటే వారికి ఆరోగ్యం, ఏదైనా సిద్ధించగలిగే ప్రసన్నమైన సంపత్ వినాయక స్వామి. ఆయన్ని తలుచుకుని ఏ పని మొదలు పెట్టినా ఏం చేసినా నిర్విఘ్నంగా సాగిపోతుందండి. ఈ కాంప్లెక్స్ పైన ఈ ఆసిల్మెట్ట జంక్షన్ దగ్గరకు వచ్చిన ఎవరైనా కూడా ఆయన్ని ఒకసారి స్మరించకుండా, ఆయన్ని చూడకుండా, ఆయన దివ్య మంగళ రూపాన్ని దర్శించకుండా అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళరు. అంతటి మహత్తరమైన సంపత్ వినాయక స్వామి. స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మనం దగ్గర దగ్గరగా ఇక్కడ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చేస్తున్నాము.